అందరికీ నమస్కారం. Welcome to our channel. Andhra Pradesh Annapurna అని ఒకప్పుడు వినేవాళ్ళు, ఏదైతే రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు హయాంలో కావచ్చు, గతంలో దానిని మరలా ఆ పేరుని పునర్వైభవం తీసుకొచ్చే విధంగా చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం నిన్నటి రోజున ఆగస్టు పదిహేనో తారీఖున స్వాతంత్ర దినోత్సవం రోజు ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్లో మరలా సుమారుగా వంద అన్నా క్యాంటీన్ల వరకు అయితే ఓపెన్ చేయడం జరిగింది. అయితే దీనికి సంబంధించి విశ్లేషణ ఇవ్వడానికి మనతో ఉన్నారు Sr Journalist Kanaka Durga గారు. మేడం నమస్కారం అండి.
నమస్తే.
మేడం, మనం చూసాము రెండు వేల పంతొమ్మిది నుంచి ఏదైతే ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్లో అన్నా క్యాంటీన్లో కూల్చివేత, ఒక్కరికి కూడా దాదాపుగా ఆకలి అన్నార్థులు తీర్చడానికి పట్టించుకున్న నాదులు లేడు. అటువంటిది చంద్రబాబు నాయుడు గారి కూటమి ప్రభుత్వం వచ్చిన రెండు నెలల పరిధిలోనే ఈ యొక్క అన్నా క్యాంటీన్లు అయితే ఓపెన్ చేయడం జరిగింది. ఇది ఏ విధంగా అర్థం చేసుకోవాలంటారు?
నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడారండి.
అవును
anna canteen గుడివాడలో ఓపెన్ చేశాక డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తి గురించి మాట్లాడుతూ అన్నగారి గురించి, అన్నగారి గొప్పతనం గురించి కూడా వారు చెప్పడం జరిగింది. తిరుమల తిరుపతి దేవస్థానంలో అన్నగారి సమయంలోనే, అంటే ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అక్కడ అన్నదాన కార్యక్రమం మొదలైంది.
అవును అవును
సో అదే స్ఫూర్తితోటి చంద్రబాబు నాయుడు గారు అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టారు. దీనికోసం వాళ్ళు విరాళాలు అడుగుతున్నారు.
ఓకే
తప్పే ఉందండి. ఇప్పుడు ప్రభుత్వం ఇవ్వగలిగేది ప్రభుత్వం ఇస్తుంది. కాకపోతే ఇక్కడ ఏంటంటే, ఇప్పుడు మొన్నను ఎవరు శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర డెవలపర్స్ ఎవరైతే ఉన్నారో పెన్మత్స శ్రీనివాసరాజు గారు ఒక కోటి ఇచ్చారు.
డెవలపర్స్
నిన్న భువనేశ్వరి గారు ఎన్టీఆర్ ట్రస్ట్ తరఫున ఒక కోటి రూపాయల విరాళం అన్నా క్యాంటీన్లకు ఇవ్వడం జరిగింది.
అవును
ఎందుకంటే ఆవిడకి తండ్రి కూడా కాబట్టి అన్ని రకాలుగా, అంటే భోజనం పెట్టడం కూడా చాలా మంచి కార్యక్రమం కాబట్టి ఆ సదుద్దేశంతో వారు ఇవ్వడం జరిగింది.
అవును
నిన్న నారా భువనేశ్వరి గారు, చంద్రబాబు నాయుడు గారు కలిసి గుడివాడలో anna canteen ప్రారంభించారు మొట్టమొదటిది.
అవును
అంటే రెండు వేల ఇరవై నాలుగులో, ఈ ఐదేళ్ళు లేదు కాబట్టి.
అవును
సో అక్కడే భోజనం చేయటం జరిగింది, ఈవెన్ లోకేష్ గారు కూడా. తర్వాత ఇవాళ తొంభై తొమ్మిది క్యాంటీన్లు ప్రారంభమయ్యాయి మిగతా చోట్ల, ఇంచుమించు ఏడు నియోజకవర్గాల్లో అనుకుంటా.
అవును
ఏది ఏమైనా మీరు అన్నట్టుగా గత ప్రభుత్వం ఏదైతే తప్పు చేసిందో, అంటే భోజనం పెట్టకుండా ప్రజలకి, అన్నార్తులకి అన్నం పెట్టకుండా, ఆ తప్పుని మళ్ళా కొనసాగకుండా ఇవాళ ఇంచుమించు రెండు నెలల్లోనే వాళ్ళు నిన్న ప్రారంభించటం అనేది చాలా గొప్ప విషయం కదా.
ఓకే అవును
నేను ఈ విషయం మీద ఇవాళ మన లోకేష్ గారు ప్రెస్ మీట్ కూడా పెట్టారు. పెట్టి అన్నా క్యాంటీన్ల నిర్వహణకి ఇంచుమించు ఏడాది కంటే రెండు వందల మూడు క్యాంటీన్లు ఏడాదికి రెండు వందల కోట్లు అవుతుంది. సో ఆ రెండు వందల కోట్ల కోసమని ఒక ట్రస్ట్ పెట్టి ఈ అన్నా క్యాంటీన్ల నిర్వహణకి ఆ ట్రస్ట్లో విరాళాలు సేకరించి వచ్చిన దాన్ని డిపాజిట్ వేసి ఆ వచ్చిన వడ్డీతోటి వీటిని నిర్వహించాలి, ప్రభుత్వం కూడా తమ వంతు సాయం తాము చేస్తుందని చెప్పారు.
అవును
అయితే ఇది ఏ ప్రభుత్వం వచ్చినా ఇప్పుడు ఈ ఐదేళ్ళు వీళ్ళు చేస్తారు, తర్వాత ఈ ప్రభుత్వం వస్తే మంచిది, రాకపోయినప్పటికీ ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఈ అన్నా క్యాంటీన్లు ఆగకూడదు అనే ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు విరాళాలు సేకరించడం జరుగుతుంది. దీని మీద అంబటి రాంబాబు లాంటి గొప్ప వ్యక్తులు కమెంట్స్ చేస్తున్నారు. మేము
ఇంతటి బృహత్వరం కార్యక్రమం పట్టుకొని ప్రజాధనం వృధా చేస్తూ ఉన్నారని చెప్పేసి వాళ్ళు వ్యాఖ్యలు అయితే చేస్తూ ఉన్నారండి. ఏమనుకోవాలి వాళ్ళని?
అదే చెప్తున్నా, అంటే వాళ్ళు గొప్ప వ్యక్తులు కదా, అందుకని వాళ్ళు అంటే ఏదో నోటి ముందు ముద్దలాగేసుకుంటారు చూడండి, ఆ రకంగా. అంటే గద్ద కోడి పిల్లని తనుగుపోయినట్టు వీళ్ళకి వీళ్ళు అన్నా క్యాంటీన్లు మూసేసి ఆ డబ్బులు వాళ్ళు తీసేసుకున్నట్టే లెక్క. సో అందుకని ఇలాంటి వాళ్ళు ఏంటంటే వాళ్ళు అలాగే మాట్లాడతారు. పదిహేను కోట్లు తగలేశారు, వీళ్ళు తినేశారు, నువ్వు చూసావా? లెక్కలు కావాలట ఆయనకి. ముందు మీ హయాంలో జరిగిన లెక్కలన్నీ ఇవ్వండి. ఇప్పుడు వాళ్ళు ఎన్ని పెండింగ్లు ఉన్నాయో తెలుసా మీకు వాళ్ళవి? మీరు ఏ శాఖ తీసుకోండి పెండింగ్లు ఉన్నాయి. వాళ్ళ లోకేష్ గారు అవే మాట్లాడారు.
అసలుకి ప్రతి ఒక్క శాఖకి సంబంధించుకుంటే ఎంత మేరకు తవ్వినా కూడా అది ఇంకా బయటపడని పరిస్థితి అండి. ఇంకా ఒక లెక్కకు ప్రాథమికంగా కూడా అంచనా వేయలేకపోతున్నారు.
అదే మరి ఏదో నిధులు మీకు నిధులు బయటపడతాయి మామూలుగా తవ్వే కొద్దీ.
అవును.
ఇక్కడ తవ్వే కొద్దీ అవినీతి నిధులు బయటపడుతున్నాయి.
ఓకే.
అది అంతే కదా.
ఓకే. అవును.
వీళ్ళు చేసినవన్నీ వీళ్ళు ఎంతెంత పే చేయలేదు ఒక్కొక్క శాఖలో అనేది బయటపడుతుంది.
ఓకే.
సో ఏ రకంగా తీసుకున్నా నిన్న ఈ అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేయటం చాలా బాగుందండి. దాని మీద ఏడ్చే వాళ్ళు ఏడుస్తున్నారు. ఇప్పుడు వాళ్ళ బాధ ఏంటంటే వీళ్ళు పెట్టకూడదు భోజనం. గతంలో మీకు గుర్తుంటే ఒక వ్యక్తి బిచ్చగాళ్ళతో పోల్చాడు. అంటే వాళ్ళ ఏమనాలి, వాళ్ళు అంతే ఎదిగారు, వాళ్ళు అక్కడ ఆగిపోయింది వాళ్ళ ఎదుగుదల మానసికంగా.
ఓకే.
కాబట్టి వాళ్ళు బిచ్చగాళ్ళ స్థాయిలో ఉన్నారు కాబట్టి వాళ్ళు అదే మాట్లాడతారు. ఇప్పుడు నిజంగా అక్కడ భోజనం చేసేవాడు ఎవడు బిచ్చగాడు కాదు కదా, డబ్బిచ్చి కొనుక్కుని తింటున్నాడు.
అవును.
అపనంగా ఎవడు తినడు. ఐదు రూపాయలు ఇచ్చి కొనుక్కుని తింటున్నారు. అది బిచ్చగాడు కావచ్చు, ఒక రైతు కావచ్చు, లేదు ఒక కూలీ కావచ్చు, whoever it is, even చదువుకున్న వాళ్ళు కావచ్చు.
దినసరి కూలీలు కావచ్చు.
మనం కూడా తింటాం, తప్పే ఉంది. ఎవడో బిచ్చగాడు కాదు, బిచ్చగాడైనా కూడా వాడు మనిషే, మనం తప్పుగా మాట్లాడకూడదు.
వాళ్ళది ఆకలి.
వాళ్ళదే ఆకలి, ఎవరిదైనా కడుపు ఒకటే కదా.
అవునండి.
నే నేను చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టు అందరం కష్టపడేది కడుపుకి ఇంత అన్నం కోసం. ఒక్క పూట అన్నం లేకపోతే చూడండి మొహం వాడిపోయి విలవిల్లాడిపోతాం.
అవును.
ఒక రెండు పూటలు భోజనం చేయకపోతే కడుపులో ఎలకలు పరిగెడతాయి ఎవరికైనా కూడా.
అవును.
Because మనం బతికేదే దానికోసం, కష్టపడేదే దానికోసం. కాబట్టి అటువంటి కష్టపడే వాళ్ళకి ఐదు రూపాయలకి అన్నం పెట్టడం అనేది చాలా గొప్ప విషయం. ఈరోజు ఐదు రూపాయలకి ఏమొస్తుందండి? ఐదు రూపాయలకి ఒక పండు రావట్లేదు. మీరు యావరేజ్ లెక్కేసుకోండి, ఒక అరటి పండు మీకు ఐదు రూపాయలు ఖరీదవుతుంది. అరవై రూపాయలకి తక్కువగా ఒక డజన్ అరటిపళ్ళు రావు మనకి. ఐదు రూపాయలు ఒక పండు పడుతుంది. ఐదు రూపాయలకి నాణ్యమైన భోజనం ఇస్తున్నారు ఒకటి. రెండోది అక్షయ పాత్ర వాళ్ళకి ఇది ఇచ్చారు. ఎందుకు ఇచ్చారు? వాళ్ళు అంటే సేవా తత్పరత ఉన్నవాళ్ళు, వాళ్ళు వాళ్ళు మామూలు మనుషులు కాదు, ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళు. వాళ్ళు వాళ్ళు ఏంటంటే ఒక పని చేసినప్పుడు నిబద్ధతతో చేస్తారు కాబట్టి ఆ భోజనాన్ని వాళ్ళు చక్కగా శుభ్రంగా మంచి నాణ్యమైన సరుకులతోటి వండి, అంటే ఎక్కడా లాభాపేక్ష లేకుండా వాళ్ళు అవినీతి చేయకుండా, చచ్చులు పుచ్చులు ఉండవు అందులో.
నాణ్యత ప్రమాణాలు కూడా పాటిస్తూ ఉంటారు.
నాణ్యతా ప్రమాణాలు పాటిస్తూ వాళ్ళు వంట వండి ఇస్తారు కాబట్టి వాళ్ళకి అప్పచెప్పారు. ఇంకొక విషయం అండి, ఇప్పుడు ఇది పెద్ద లాభం ఏమి ఉండదు ఇందులో, కాబట్టి అలాంటి వాళ్ళు ముందుకు వస్తారు చేయటానికి. వేరే మంచి మంచి కంపెనీలు ఎవరు ముందుకు రారుగా, వచ్చినా కూడా వాళ్ళు మళ్ళీ అందులో అవినీతి చేస్తారేమో మనకు తెలియదు. కాబట్టి ఇట్లా సేవ అనే ఒక దృష్టితో ఉండే వాళ్ళకి ఇవ్వటం అనేది కూడా చాలా మంచి పని. సో ఏ రకంగా చూసుకున్నా ఇవాళ అన్నా క్యాంటీన్లు అనేవి ప్రజల్లో అంటే వాళ్ళకి ఆనందాన్ని నింపాయి, ప్రజలు చాలా సంతోషిస్తున్నారు. ఎవరైనా సరే ఏ నియోజకవర్గం అయినా సరే మీరు వెళ్ళి అడగండి, ఇవాళ అన్నా క్యాంటీన్లు తెరవటం అనేది చాలా మంచి పని అని చెప్తున్నారు. సో టీడీపీ కూటమి ఏదైతే ఉందో వాళ్ళు దీన్ని ప్రారంభించడం అనేది వెంటనే అంటే విదిన్ నో టైం ఒక సిక్స్టీ డేస్లో చాలా మంచి పని చేశారు.
ఇంతటి బృహత్తర కార్యక్రమాన్ని కూడా వాళ్ళు రాజకీయం చేయడం, ఏదైతే వైసీపీ నాయకులు ఉన్నారో రాజకీయం ఆపాదించడం అనేది ఎంతవరకు సమంజసం అనుకోవచ్చు?
అసలు వాళ్ళ దిగజారుడుతనానికి అది నిదర్శనం అండి. ఎవడైనా చేస్తాడా? ఇప్పుడు మెచ్చుకోవాలి, లేకపోతే తప్పు ఉంటే చెప్పాలి తప్ప ఒక అన్నం పెట్టే కార్యక్రమాన్ని కూడా వాళ్ళంత నీచంగా చూస్తున్నారంటే ఇంకా అంతకు మించి మనం ఏం మాట్లాడతామండి? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు వాళ్ళు చూడండి అన్నీ వాళ్ళకి ఫేకే, కానీ ఇది ఫేక్ కాదు కదా, ఇది నిజం కదా. కాబట్టి వాళ్ళు మాట్లాడకపోతే ఆశ్చర్యపోవాలి, వీళ్ళు మంచి పనులు చేయకపోతే ఆశ్చర్యపోవాలి తెలుగుదేశం కూటమి వాళ్ళు.
ధన్యవాదాలండి. చూశారు కదండి, మరొక వీడియోతో మరొకసారి మీ ముందుకు వస్తాం. నమస్కారం.